జగనన్న పాలనే కొనసాగాలి. రాజన్న
సయ్యకు వైసీపీ ప్రాణము, ప్రజలందరి శక్తిగా వైసీపీ ఉందిరా. అన్న అక్క కదలిరా, జగన్ జెండా పట్టిరా. అన్న అక్క కదలిరా, జగన్ జెండా పట్టిరా. కూటమిగా వస్తున్నారు పెత్తందారు, అరే కూటమిగా వస్తున్నారు పెత్తందారులు. ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించి చూపరా. జై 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 జగన్. గడప గడప జాతర ఫ్యాను గుర్తు చూపరా. మన అప్పల నరసయ్యను గెలుచుంటాడు.
పెద్దలకు, పిన్నలకు, ఆడపడుచులకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ముందుగా ఈ కార్యక్రమానికి
ఐదు సంవత్సరాలు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేశాడా లేదా అని చెప్పి ఆలోచన చేయండి. ఇంకో జిల్లాకు వచ్చేసరికి మీ పిల్లలు చదువుకుంటే బడిలో పంపిస్తే అమ్మఒడి ఇస్తా అన్నారు పదిహేను వేల రూపాయలు. ఐదు సంవత్సరాలు అమ్మఒడి ఇచ్చారా లేదా? ఎన్నికల్లో ఏ పార్టీ అయినా సరే ఏం చేస్తుంది, ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసే కార్యక్రమాలు మాకు బాగుంటే మీకు నచ్చితే ఓటేసి మమ్మల్ని గెలిపించే అధికారంలోకి ఇస్తారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభిమానుడు, చెప్పిన మాటలు నమ్మి ఆ రోజు అధికారం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇవ్వండి, నవరత్నాల కార్యక్రమాన్ని చేస్తామంటే ఆయనకి అవకాశం ఇచ్చి అధికారం చేపట్టారు. ఇద్దరికి వ్యత్యాసం చూసుకోండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఏం చెప్పాడు ఆయన? రైతులందరికీ కూడా మీ బ్యాంకులో ఉన్న రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పాడు. ఎక్కడైనా చేశాడా లేదా అని చెప్పి మీ ఆన్సాక్షి మీరు ప్రశ్నించుకోండి. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి మీ మీకున్న రుణాలన్నీ కూడా ఆ రోజు ఉన్న రుణాల్ని